Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 123వ భాగం. హర్షిత్, హర్షిత్, రిత్విక్ ఎవరి ఇంటికి వారు వెళ్ళగానే హర్షిత్ హర్షిత్ ఇంట్లో ఎవరూ లేరని పని వాళ్ళని అడిగితే అందరూ ఆర్యన్ ఇంట్లో ఉన్నారు అని తెలిసి ఇద్దరు వెంటనే ఫ్రెష్ అయ్యి ఆర్యన్ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ ఉదయం ఆర్యన్ హర్షిత్ హర్షిత్ ఎంప్లాయీస్తో మాట్లాడిన మాటలు, హర్షిత్ తీసుకున్న నిర్ణయం గురించి మాట్లాడుకుంటూ ఇద్దరి గురించి గొప్పగా పొగుడుతూ ఉంటే అందరూ ఆ మాటలు విని నవ్వుకుంటూ ఉంటారు. రితిక మాత్రం మనసులో, నీకెందుకు బావా ఈ కష్టాలన్నీ, మన స్టేటస్ ఏంటి, నువ్వు చేసే పనేంటి, అసలు నీకు ఇలా ఆఫీస్లో ఒక ఎంప్లాయీగా వర్క్ చేయాల్సిన అవసరం ఏంటి, నువ్వు అంటే నీ వెనక 10 మంది పని వాళ్ళు పరిగెడతారు, అటువంటిది నీ నుంచి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు బావా అని అసహనంగా అనుకుంటూ ఉండగానే హర్షిత్ హర్షిత్ ఇద్దరు టీషర్ట్ నైట్ ట్రాక్ వేర్ చేసి లోపలికి రావటం చూసి రితిక హర్షిత్ని చూసి, అబ్బా బావా నువ్వు ఇంత అందంగా ఉంటే చాలా కష్టం, నువ్వు ఎవరి కళ్ళల్లో పడకుండా చూసుకోవాలి అంటే ఇక నుంచి నేను కూడా ఆఫీస్కి రావాలి, నీతో పాటే వర్క్ చేస్తూ నీకు దగ్గరగా ఉండాలి, అలా అయినా నువ్వు కనీసం నన్ను కన్సిడర్ చేస్తావేమో అని అనుకుంటూ హర్షిత్ వైపు తినేసేలా చూస్తూ ఉంటుంది. హర్షిత్కి రితిక చూపులు గుచ్చుకొని తన వైపు ఒకసారి చూసేసరికి తన కళ్ళల్లో కోరిక స్పష్టంగా కనిపిస్తూ ఉంటే హర్షిత్ మొహం చిట్లించి చూసి రితిక ఇక ఎప్పటికీ మారదు అంతే అనుకుని తన చూపుల్ని పట్టించుకోకుండా వదిలేసి అందరితో పాటు జాయిన్ అవుతాడు. హర్షిత్ హర్షిత్ ఇద్దరు రాగానే ఆరోహి ఇద్దరిని దగ్గరికి తీసుకొని, నా బంగారాలు ఇద్దరు వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీ ప్రూవ్ చేసుకోవటానికి సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు అని చెప్పి ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టి, హర్షిత్ నిన్ను చూస్తుంటే ఆ వయసులో ఉన్న మీ మావయ్యని చూస్తున్నట్టే ఉంది, ఆయన కూడా హీరో అవ్వటానికి చాలా కష్టాలు పడ్డారు, మీ తాత ఐడెంటిటీని కొంచెం కూడా యూజ్ చేసుకోలేదు, నువ్వు కూడా అలాగే ఫ్యామిలీ ద్వారా వచ్చిన పొజిషన్ తీసుకున్న నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవటానికి ఒక అడుగు ముందుకు వేశావు చూడు, అది నాకు చాలా బాగా నచ్చింది అని అంటుంది.
హర్షిత్ నవ్వుతూ, ఫ్యామిలీ ద్వారా వచ్చిన ఏ పేరైనా కొన్నాళ్ళు మాత్రమే ఉంటుంది అత్త. అదే మనం మన ఐడెంటిటీని మన స్వశక్తితో సృష్టించుకుంటే జీవితాంతం మన పేరు అలాగే ఉండిపోతుంది. నాకు అటువంటి ఐడెంటిటీ కావాలి. ముందైతే నేను సొంతంగా కంపెనీ పెట్టాలనుకున్నాను, కానీ డాడీ మావయ్య రెస్ట్లెస్గా వర్క్ చేయటం చూసి అంత అవసరం ఇప్పుడు లేదని ఈ డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి, కానీ దీనివల్ల నాకు చాలా అమూల్యమైనది దొరికింది అని మైథిలిని ఊహించుకుని చిరునవ్వు నవ్వుతూ మనసులో అనుకుంటాడు. అప్పుడే లోపలికి వస్తున్న కిరణ్, నేహాలు ఇద్దరు హర్షిత్ చెప్పిన దానికి అప్రిషియేషన్గా చప్పట్లు కొడుతూ వస్తుంటే వాళ్ళ వెనకే భూమి, ధరణి కూడా వస్తారు. హర్షిత్ భూమిని చూడగానే తన కళ్ళు మెరుస్తాయి. 2 రోజుల నుంచి భూమిని చూడక మనసు అల్లాడుతుంది. మరోవైపు భూమిని చూడటానికి వెళ్ళాలి అనుకున్నా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమోనని ఆగిపోయాడు. ఇప్పుడు భూమిని తన ఎదురుగా వచ్చేసరికి ఆరాధనగా తన వైపే చూస్తూ ఉంటాడు. భూమికి హర్షిత్ చూపులు గుచ్చుకొని కంగారుగా బిడియంగా తలదించుకొని మనసులో, అదేంటి హర్షిత్ బావ ఇలా ఇంటెన్స్గా చూస్తున్నాడు, నాకు బావ చూపులో ఏదో అర్థం అవుతుంది కానీ క్లారిటీగా తెలియటం లేదు అని మనసులో అనుకుంటుంది. ధరణి హర్షిత్ని చూడగానే పరిగెత్తుకుంటూ ముందుగా హర్షిత్ దగ్గరికి వచ్చి గట్టిగా హత్తుకొని, కంగ్రాట్స్ బావా, మీరు అప్పుడే CEO అయిపోయారంట కదా అని ఆనందంగా అంటుంది. అది చూసి రితికకి కోపం వచ్చినా అది బయటికి చూపించకుండా మనసులో, దీనికి బావ మీద ఇంత ఇంట్రెస్ట్ ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు, పొరపాటున దీనికి బావ మీద ఏమైనా ఫీలింగ్స్ ఉంటే మాత్రం నా ఒరిజినల్ క్యారెక్టర్ని చూస్తుంది అని అనుకుంటూ హర్షిత్ ఫీలింగ్స్ని గమనిస్తూ ఉంటుంది. హర్షిత్ ధరణిని తిరిగి హగ్ చేసుకుని, thank you బంగారం, ఉదయం హడావిడిలో నీతో సరిగా మాట్లాడటం కుదరలేదు అని చిన్నపిల్ల అని తన తల నిమురుతూ అంటాడు. ధరణి హర్షిత్కి దూరం జరిగి, అందుకే బావా ఇప్పుడు మమ్మీ డాడీలను బలవంతంగా తీసుకువచ్చాను, మీరు ఇద్దరు వచ్చారని తెలిసినా మాకు రావటానికి కుదరలేదు, నాకు ఇప్పుడే ఎగ్జామ్ పెట్టారు, ఆ హడావిడిలో పడి మీతో కలిసి మీతో సరదాగా మాట్లాడటం కుదరలేదు. అందుకే ఈరోజు నైట్ మొత్తం మన యంగ్ బ్యాచ్ అంతా హైదరాబాద్ మొత్తం తిరుగుదాం. మీరు ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేశామో అలాగే ఇప్పుడు అంతే చేద్దాం అని ఎగ్జైటింగ్గా అంటుంది. ధరణి ఎగ్జైట్మెంట్ చూసి పెద్దవాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. తప్పకుండా బంగారం, నువ్వు ఏది కోరితే అది చేయటానికి నేనెప్పుడూ సిద్ధమే అని అంటాడు. హర్షిత్ ధరణి వైపు అలకగా మొహం పెట్టి, నీకు వాడే కదా ఎక్కువ, నేను ఇక్కడే ఉన్నా నన్ను మాత్రం అస్సలు పట్టించుకోలేదు మీరిద్దరూ, ఎప్పుడు అంతే, వాడికి నాకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు అని అమ్మాయిలా బొంగమూతి పెట్టుకొని అంటాడు. భూమి ఆ మాటకి కంగారుగా హర్షిత్ వైపు చూస్తూ, అలాంటిదేమీ లేదు బావా, నాకు ఇద్దరూ ఒకటే. కాకపోతే హర్షిత్ బావ నీకంటే పెద్దవాడు కాబట్టి నీకంటే ముందు బావని పలకరిస్తే బాగుంటుందని అలా చేస్తాం. అయినా హర్షిత్ బావ కూడా మాతో ఎప్పుడు గంభీరంగా ఉన్నా మా వెనక మా గురించి ఎంతో కేర్ తీసుకుంటాడు. అది కూడా తెలుసు మాకు, అది కూడా మాకు తెలియకుండా, అందుకే హర్షిత్ బావ అంటే మాకు స్పెషల్ అని అంటుంది. హర్షిత్ ఆశగా భూమి కళ్ళల్లోకి చూస్తూ, మరి నేనేంటే అని అడుగుతాడు. ఆ మాటకి భూమి కంగారుగా అనిపించిన అది బయటికి చూపించకుండా మొహల్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా హర్షిత్ వైపు చూస్తూ, నువ్వు చాలా కూల్ బావా, మాతో ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతావు అని అంటుంది. భూమి తన కళ్ళల్లో తన మీద ఎలాంటి ఫీలింగ్ కనిపించకపోయేసరికి హర్షిత్ డిసప్పాయింట్ అయ్యి మనసులో, అంటే నేనంటే భూమికి ఇష్టం లేదా అని ఒక్క క్షణం బాధపడిపోతాడు. వెంటనే తనని తాను సర్దుకొని, అయినా కూడా ముందు నా ప్రేమ విషయం చెప్పాలి, తను నాలాగే తన మనసులో ఉన్న ఫీలింగ్స్ తెలుసుకోలేకపోతుందేమో, ఒకసారి భూమితో మాట్లాడి కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ కదా అని అనుకున్నాడు. సరే సరే, ఇక మీరు మాటలు ఆపండి, పాపం పిల్లలు ఇప్పుడే వచ్చారు, మీ మాటలతోనే రోజంతా అయిపోయేటట్టుంది, ముందు కాఫీ తీసుకువస్తాను ఉండండి అని హాసిని అంటూ ఉండగానే భూమి, నేను తీసుకువస్తాను అత్తయ్య, మీరు కూర్చోండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది.
హర్షిత్ ఎలాగైనా భూమి మనసులో ఏముందో తెలుసుకోవాలని, మమ్మీ వాటర్ తాగి వస్తాను అని అక్కడి నుంచి చిన్నగా జారుకొని భూమి దగ్గరికి వస్తాడు. భూమి parrot green and pink mixed top, pink colour legging వేసుకొని అందంగా కనిపిస్తూ ఉంటే హర్షిత్ నిదానంగా వెళ్ళి భూమిని వెనక నిలబడి తనని వెనక నుంచి గట్టిగా హత్తుకోవాలి అన్న కోరిక బలంగా ఉన్న అది కట్టడి చేసుకొని తన భుజం మీద నుంచి భూమి మొహం దగ్గరికి తన మొహం తీసుకువెళ్ళి హాయ్ భూమి అని నవ్వుతూ అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.